మత్తు వదలరా సినిమా తర్వాత హీరో శ్రీ సింహకు ఆ స్థాయి హిట్ ఒక్కటి కూడా లేదు. వరుస సినిమాలు చేస్తున్నా ఏవీ వర్కౌట్ కాలేదు. దీంతో తనకు హిట్ ఇచ్చిన సినిమాకు సీక్వెల్గా మత్తు వదలరా టూతో మరో మరోసారి బాక్సాఫీస్ వద్ద తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు వచ్చేశాడు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన టీజర్, ట్రైలర్కు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన లభించింది. దానికి తోడు ప్రమోషన్స్ కూడా గట్టిగా చేయడంతో మత్తు వదలరా టూ పై హైప్ క్రియేట్ అయింది. భారీ అంచనాల మధ్య నేడు అంటే సెప్టెంబర్ పదమూడున ప్రేక్షకులకు ముందుకొచ్చిన ఈ చిత్రం ఎలా ఉందో చూద్దాం. మత్తు వదలరా సినిమా ముగింపు నుంచి కథ ప్రారంభమవుతుంది. డెలివరీ ఏజెంట్స్ అయిన బాబు మోహన్, ఏసుల ఉద్యోగం పోవడంతో వేరే పని కోసం వెతుకుతూ ఉంటారు. అదే టైంలో హీ టీంలో రిక్రూట్మెంట్ జరుగుతున్నట్టు పేపర్ యాడ్ ద్వారా తెలుసుకుంటారు. లంచం ఇచ్చి మరీ ఆ ఉద్యోగం సంపాదిస్తారు. కిడ్నాప్ కేసులను డీల్ చేయడం వీళ్ళ పని. వీరిద్దరూ జట్టుగా పనిచేస్తూ ఉంటారు. జీతం డబ్బులు సరిపోవడం లేదని కిడ్నాప్ కేసుల్లో దొరికే డబ్బు నుంచి కొంత దొంగలించి కిడ్నాపర్ను పట్టుకునే క్రమంలో పోయిందని వీళ్ళ హెడ్ దీపాకు చెప్తూ ఉంటారు. ఓసారి ధనవంతురాలు దామిని తన కూతురు రియాని ఎవరో కిడ్నాప్ చేసి రెండు కోట్లు డిమాండ్ చేస్తున్నారని బాబు యేసును సంప్రదిస్తుంది. ఈ కేసును తమ టీంకి తెలియకుండా డీల్ చేసి రెండు కోట్లు కొట్టేయాలని బాబు యేసు ప్లాన్ చేస్తారు.
క్రమంలో వీరిద్దరూ బార్ ఓనర్ ఆకాష్ హత్య కేసులో ఇరుక్కుంటారు. అసలు ఆకాష్ని హత్య చేసిందెవరు? బాబు యేసును ఆ కేసులో ఇరికించిందెవరు? రియాని కిడ్నాప్ చేసిందెవరు? స్టార్ హీరో యువ కి ఈ హత్యకు ఉన్న సంబంధం ఏంటి? హత్య కేసులో ఇరుక్కున్న బాబు యేసులకు వాళ్ళ సీనియర్ అధికారి నిధి ఎలాంటి సహాయం చేసింది? చివరకు ఏం జరిగింది అనేదే మిగతా కథ.
చాలా బాగుంది, తప్పకుండా చూడండి.